పేరు?
పెనుమాల శివమ్మ.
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 పెన్షన్ తీసేసుకున్నారు. ఎంత ఇచ్చారు పెన్షన్?
తీసేసుకున్నాం. నాలుగు వేలు.
చూపి ఒకసారి. నాలుగు వేలు.
నాలుగు వేలు.
రేపు కదా ఒకటో తారీఖు, ఈ రోజు ఎందుకు ఇచ్చేసారు మీకు?
ఒకరోజు ముందుగానే ఇస్తున్నారు.
ఒక రోజు ముందుగానే ఇస్తున్నారు. ఓకే, అంటే ఈయన చెప్పినట్టుగానే, అంటే గతంలో ఎంత ఇచ్చేవారమ్మ మీకు?
అదివరకు మూడు వేలు ఇచ్చేవాళ్ళు, వీళ్ళు వెయ్యి రూపాయలు పెంచారు పెంచారు ఒకరోజు ముందే ఇస్తున్నారు.
మూడు వేలు ఇచ్చేవారు. మరి ఉమ్, ఉమ్, ఉమ్. ఒకరోజు ముందుగానే ఇస్తున్నారు.
ముందుగానే ఇస్తున్నారు.
ఉమ్. ఎలా అనిపిస్తుంది?
ఏమండి, కన్న పిల్లలు కూడా చూడతల్లా ఆయన గారు ఇస్తున్నాడు, మేము తీసుకుంటున్నాం, మందులు తెచ్చుకుంటున్నాం, కత్తి టిఫిన్ చేసుకుంటున్నాం.
ఉమ్, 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 ఉమ్.
అది షుగరు షుగర్ ఇప్పుడు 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 షుగర్ బిళ్ళలు తెచ్చుకోవాలి పోయి.
ఉపయోగపడుతున్నాయి డబ్బులు. షుగర్ బిల్లలు తెచ్చి.
ఓ ఉపయోగపడుతున్నాయి.
ఉమ్. ఎన్ ఉమ్,
అంటే నాకని కాదులే, జనానికే అలాగుంది. ఆయన దేవుడు వెళ్ళి మాకు ఇస్తున్నాడు, చాలు మాకు.
ఉమ్, ఉమ్. అనుకున్నారా ఈ విధంగా చంద్రబాబు చెప్పిన, అంటే ఎన్నికల ముందు చెప్పాడు వెయ్యి రూపాయలు పెంచుతారు కానీ ఆ, నిజంగా పెంచుతారని అనుకున్నారా మీరు?
పెంచుతాడు అంటే మాత్రం పెంచుతాడు.
ఉమ్. అంటే చ-
ముసలి ముసలోళ్ళని కట్టి ఆదరిస్తున్నాడు.
ఉమ్,
ఆయన అయ్యాడు కాబట్టి మమ్మల్ని ఆదరిస్తున్నాడు, అది బాగానే చూస్తున్నాడు.
ఉమ్, ఉమ్. అంటే చాలా మంది ఏమనుకున్నారంటే ఏదో మా ఎన్నికల ముందు చెప్తారు కానీ ఎవ్వరు ఆ మూడు వేలు ఇస్తారు అనుకున్నారు కదా.
ఆహా లేదు నాన్న, ఇచ్చారు.
ఉమ్.
ఆ మూడు నెలలు కూడా కలిపిచ్చాడు. అప్పుడు కలిపిచ్చాడు అన్నాక మూడు నెలలు వాళ్ళు ఇచ్చారు.
కల్పించారు. ఉమ్. ఉమ్.
తర్వాత మళ్ళీ కలిపిచ్చాడు. ఆ వెయ్యి రూపాయలు ఏడు వేలు ఇచ్చాడు ఇచ్చాడు.
ఉమ్. ఏడు వేలు ఇచ్చారు. ఏం చెప్తారు చంద్రబాబుకి?
ఏం చేస్తాను, చదివాహని చెబుతాం అమ్మా, ఇరు మాటలు కూడా రావు నాకు.
ఉమ్.
మంచివాడయ్యా,
ఉమ్. అందరూ బాగానే ఉన్నారా పెన్షనర్స్ అందరూ సంతోషంగా ఉన్నారా?
అందరూ బాగానే ఉండారు, సంతోషంగానే ఉండం.
ఉమ్. అది కూడా ఇంటి ఇంటికి వచ్చే ఇస్తున్నారు కదా పెన్షన్, మీ ఇంటికి వచ్చి ఇచ్చేస్తున్నారు.
ఇస్తున్నారు, ఇస్తున్నారండి.
అంటే ఏమనుకున్నారంటే జగన్ వస్తేనే ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తారు, చంద్రబాబు వస్తే ఎవరన్నా అన్నారు కదా చాలా మంది.
నానా ఆ తండ్రి చూస్తున్నాడు, ఈ తండ్రి చూడలేదని అనుకోకూడదు నాన్న.
ఉమ్.
చూస్తున్నాడు చూస్తున్నాడు.
చూస్తున్నాడు చంద్రబాబు. ఉమ్.
ఆ పెద్దవాడు అయ్యాడు, మాకు పెద్దోళ్ళం అయ్యాము, మమ్మల్ని చూస్తున్నాడు.
ఉమ్.
ఎందుకు వృధాగా అనుకోకూడదు అది.
ఓకే అమ్మ, మీ పేరమ్మా?
విక్టోరియా.
విక్టోరియా. ఏం చేస్తుంటారమ్మా మీరు?
కూలి పని చేస్తాను.
కూలి పని చేస్తుంటారు. మరి పెన్షన్ తీసుకున్నారా ఇక్కడ?
తీసుకున్నామండి.
ఆ, ఎంత ఇచ్చారు పెన్షన్?
తొమ్మిది వేలు ఇచ్చారు.
తొమ్మిది వేలు. అంటే ఏ ఏ పెన్షన్స్ అమ్మా మీకు వస్తాయి?
యాదరాలు పింఛన్ ఒకటి, కూలి పెన్షన్ ఒకటి.
ఉమ్. కూలి పెన్షన్ ఒకటి. అంటే రాజధాని రైతు కూలికి సంబంధించి.
రాజధాని
అది ఎంత, ఇది ఎంత అమ్మా?
అదే రాజధాని పింఛన్ ఏమో ఐదు వేలు, యాదరాలు పింఛన్ నాలుగు వేలు.
ఉమ్. నాలుగు వేలు. మరి ఇంతకుముందు ఎంత ఉండేది విధవరాల పెన్షన్ సంబంధించి వితంతు పెన్షన్?
రెండు వేలు ఉండేదండి. రెండు వేలు కాడ నుంచి పెంచారు,
ఆ? ఉమ్. అంటే ఇప్పుడు చంద్రబాబు వచ్చిన తర్వాత ఎంత పెంచారు మీకు?
నాలుగు వేలు పెంచారు.
నాలుగు వేలు. అంటే వెయ్యి- మూడు వేలు ఉన్నది వెయ్యి రూపాయలు చేసేసారు. ఎలా అనిపిస్తుంది మూడు వేలు ఉన్న పెన్షన్ ఆయన నాలుగు వేలు చేస్తున్నారు? చెప్పినట్టుగానే మొదటి నెలలే పెంచేశారు ఆయన. పాత అంతకుముందు అంటే ఎన్నికలు జరిగిన తర్వాత ఆ మూడు నెలల బకాయిలు కూడా మీకు ఇచ్చేశారు.
ఇచ్చారు,
ఎలా ఎలా ఉంది చంద్రబాబు గారు చేసిన పని?
బాగానే ఉందండి.
టైంకి ఇస్తున్నారా పెన్షన్స్?
ఇస్తున్నానండి.
మరి రేపు కదా ఒకటో తారీఖు, యాక్చువల్గా అయితే మీకు రేపు ఇవ్వాలి పెన్షన్, కానీ ముందు రోజు ఇచ్చేసారు. ఈరోజు ముప్పై ఒకటో తారీఖు, ముందు రోజు ఎందుకు ఇచ్చేసారు మీకు?
రేపు పండగని ఈరోజు ఇచ్చారండి.
ఉమ్. ఉమ్. ఎలా ఉంది చంద్రబాబు ప్రభుత్వం?
బాగానే ఉందండి.
అమ్మ మీ పేరమ్మా?
కుమారి అండి.
కుమారి.
పెన్షన్ తీసుకున్నారమ్మా?
తీసుకున్నామండి.
ఎంత ఇచ్చారు పెన్షన్ మీకు?
మొత్తం తొమ్మిది వేలు ఇచ్చారండి.
మొత్తం తొమ్మిది వేలు. అంటే ఏ ఏ పెన్షన్స్ అమ్మా మీకు వస్తాయి?
వెధవరాల పెన్షన్ ఐదు వేలు అండి, నాలుగు వేలు. మామూలుగా కూలీ పెన్షన్ ఏమో ఐదు వేలు.
అంటే వితంతు పెన్షన్ మీకు నాలుగు వేలు ఇస్తున్నారు. అండ్ రైతు కూలి పెన్షన్ ఏమో ఐదు వేలు ఇస్తున్నారు. అంటే రేపు కదమ్మా ఇవ్వాల్సిన పెన్షన్, మరి ఈ రోజు ఇచ్చేసారు కదా, ఎందుకు ఇచ్చేసారు ఈ రోజు తెలుసా మీకు?
తెలుసండి. రేపు మరి కొత్త సంవత్సరం కదండి, అందరూ పండగ చేసుకోవాలి కదా. మరి ఇక వాళ్ళు మాకు పెన్షన్లు ఇస్తా కూర్చుంటే మరి వాళ్ళు పండగ చేసుకోవాలి కదా. అందుకనే ఎవరు ఇబ్బంది పడకుండా ఒకరోజు ముందే పెన్షన్లు ఇచ్చారు అందరికి.
ఒకరోజు పెన్షన్ కూడా ఎంత ముందు వితంతు పెన్షన్ మీకు ఎంత వచ్చేదమ్మా?
మూడు వేలండి.
మూడు వేలు. మరి వచ్చిన తర్వాత నాలుగు వేలు చేసేసారు కదా, హ్యాపీనా?
హ్యాపీయేనండి.
అనుకున్నారు అసలు చంద్రబాబు ఎన్నికల ముందు చెప్పాడు కానీ ఇవ్వడు అని చాలా మంది అన్నారు, మాటలే చెప్తారు ఎవరు అన్నారు. కానీ ఈయన వచ్చిన వెంటనే మూడు వేలు ఒకేసారి నాలుగు వేలు చేశారు. అంటే గత ప్రభుత్వం మాదిరి రెండు వందల యాభై రెండు వందల యాభై కాకుండా ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచిచ్చారు కదా, అనుకున్నారా ఇస్తారని?
అసలు మేము ఇలా పెంచుతారని అనుకోలేదండి. వాగ్దానం అయితే చేశారు, అంత కాకపోతే టైం పట్టిద్దేమో అనుకున్నాం. కానీ ఆయన గెలవగానే అమ్మటే మరి ఒక్కసారిగా వెయ్యి రూపాయలు పెంచారు. మా అందరికి చాలా సంతోషంగా ఉంది.
ఇంకోటి ఏంటంటే చాలా మంది ఏమనుకున్నారంటే ఆ ఇంటి చంద్రబాబు వస్తే మళ్ళీ పంచాయతీ ఆఫీస్కి సచివాలయంకి వెళ్ళి పెన్షన్ తెచ్చుకోవాలి, ఒకటో తారీఖు ఐదో తారీఖు పదో తారీఖు అవుతుంది, ఒకటో తారీఖు పెన్షన్ రాదని అనుకున్నారు. కానీ ఈయన కూడా ఇంటికి వచ్చే పెన్షన్ ఇచ్చేస్తున్నారు, ఉదయాన్నే ఐదో గంటకి ఆరో గంటకి ఇచ్చేస్తున్నారు. నిజమేనా అలా ఇస్తున్నారా?
అవును నిజమేనండి, ఇస్తున్నారండి. పొద్దున్నే అక్కడ అప్పుడు ఎలా ఇచ్చారో పొద్దున్నే ఇప్పుడు కూడా అలాగే ఇస్తున్నారు. ఇంటింటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు.
ఎలా ఉంది చంద్రబాబు పాలన?
బాగుందండి, చాలా బాగుందండి. ఆయన గారు కూడా మాకు అన్ని చేస్తున్నారు. పెన్షన్ నెల నెల పెన్షన్లు అవన్నీ సమయానికి వచ్చి అందిస్తున్నారు. మా ఇళ్లలో మరి ఏదన్నా సమస్య వచ్చినా మరి మా సొంత మనిషిలాగా మా ఇక్కడ ఉన్న మరి శేషు గారు కానీ మరి జానీబాయ్ గారు మా వాళ్ళందరూ పార్టీ తరఫున అందరూ వచ్చి మాకే కష్టం వచ్చినా, ఏ మంచి పెళ్ళిళ్ళు అయినా లేకపోతే ఏదన్నా చావు అయినా ఏదైనా శుభకార్యమైనా అన్నిటికీ మమ్మల్ని ఆదరిస్తున్నారు. మాకు అందరికి బాగా చూస్తున్నారు.
ఓవరాల్ గా మనం చూసుకుంటే మీకు ఏమనిపిస్తుందమ్మా? గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూసారు, ఆయన పరిపాలన చూసారు, ఇప్పుడు ఈ ఆరు నెలలు చంద్రబాబు పాలన చూస్తున్నారు, ఏది బాగుంది అనిపిస్తుంది మీకు?
అప్పుడు ఆయన బాగానే చేస్తుండే, కానీ ఈయన ఇంకా బాగా చేస్తున్నాడు అనిపిస్తుంది.
ఇంకా ఇంకా బాగా చేస్తారు.
బాగా వాళ్ళకన్నా బాగానే చేస్తున్నారు.
అంటే అంటే పెన్షన్ తీసుకునే వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, సామాన్య మహిళలు కావచ్చు, వీళ్ళంతా పర్వాలేదు హ్యాపీగానే ఉన్నారా చంద్రబాబు ప్రభుత్వంలో, ఇబ్బంది పడుతున్నారా?
ఇబ్బంది ఏం లేదండి, బాగానే ఉన్నాం. కాకపోతే అప్పుడు ప్రభుత్వంలో అప్పుడు ఆ పెద్ద పెద్దోళ్ళని ఉన్నోళ్ళని ఆదరించేవాళ్ళు, ఇప్పుడు మాలాంటి లేని వాళ్ళని కూడా ఆదరిస్తున్నారు.
అంటే గత ప్రభుత్వంలో మీలాంటి సామాన్యులు ఆదరించేవారు కాదు, డబ్బున్న వాళ్ళు ఆదరించారు.
లేదు, అవును,
ఇప్పుడైతే మిమ్మల్ని సామాన్యులు కూడా ఆదరిస్తున్నారు.
మా సామాన్యులు కూడా ఆదరిస్తున్నారు. ఇదివరకు ప్రభుత్వంలో అయితే ఆ పార్టీలో తిరిగే వాళ్ళని, పెద్దవాళ్ళని, ఏదో పలుకుబడి ఉండేవాళ్ళని ఆదరించేవాళ్ళు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక మాలాంటి లేని వాళ్ళని, పేదవాళ్ళని, ఒక్కళ్ళని ఇద్దరు ఉన్న వాళ్ళని కూడా అందరినీ ఆదరిస్తున్నారు.